పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని ఐసీఐసీఐ బ్యాంకులో భారీ కుంభకోణం వెలుగు చూసింది. గతంలో మేనేజర్గా పనిచేసిన నరేష్, గోల్డ్ అప్రైజర్ హరీష్ల ఆధ్వర్యంలో కోట్ల రూపాయల నగదు ఖాతాదారుల అకౌంట్ల నుంచి కాజేశారని బాధితులు గురువారం బ్యాంకు వద్ద ఆందోళన చేశారు. నగదు డిపాజిట్లు, తాకట్టు బంగారం విషయంలో మోసం జరిగినట్లు బాధితులు గగ్గోలు పెట్టారు.
ఎఫ్డీలు చేశాం సార్, గోల్డ్ లోన్ పెట్టాము, వితౌట్లో పెట్టించారు మా చేత. ఇవాళ బ్యాంక్కి వచ్చి చెప్తే ఓడీలు తీశారు, దాని మీద మాకు ఏమీ లేవు మేమని చెబుతున్నారు. వితౌట్లో పెట్టించారు సార్ మా చేత. నేను టూ క్రోర్స్ అండ్ హాఫ్ పెట్టాను సార్. నేను కానీ నా నా ఫ్యామిలీ త్రూ సార్. నాకు సమాధానం పొద్దున వస్తే ఇప్పుడు దాకా ఏం చెప్పట్లేదు. ఇప్పుడు ఆయన ఎండి గారు పిలిచారు, నేను అడుగుతున్నాను, జీరో ఇంట్రెస్ట్ మీద పెట్టాను కదా సార్, నేను పాతిక లక్షలు పెడితే మీరు రేపు పొద్దున యాభై కట్టమంటే నేను కట్టలేను కదా సార్ అంటే రెండు రోజులు ఆగి చెప్తానన్నారు. నాకు న్యాయం ఎట్లా జరిగింది?
ఇదిగో గోల్డ్ అమౌంట్ అని చెప్పేసి లక్ష రూపాయలు ఇక్కడ రాస్తాడు. ఇక్కడేమో లక్ష నలభై ఐదు వేల రూపాయలు రాస్తున్నాడు. ఏందని చెప్తే చెప్తే ఇది ప్రింట్ తప్పు పడిందని ఒకసారి చెప్తాడు. ఒకసారి ఏంటంటే ఇది ఇది కరెక్ట్ కాదులేండి, ఇది వాల్యుయేషన్ అని చెప్తాడు. ముందు లక్ష నలభై ఐదు వేలు అనేది వాల్యుయేషన్ అని చెప్తాడు. తర్వాత ఏమో మీరు కట్టాల్సింది అమౌంట్ అని చెప్పేసి ఇక్కడ స్టాంప్ వేసి ముద్రేసి సైన్ పెట్టిస్తాడు, మీరు కట్టాల్సింది లక్ష అని చెప్పి. అది జీరో ఇంట్రెస్ట్ అని చెప్పాడు అండి. ఇంట్రెస్ట్ ఏం లేదు, జీరో ఇంట్రెస్ట్ అని చెప్పాడు. ఇప్పుడు ఇది అడిగితే ఇప్పుడు ఈ అమౌంట్తో సంబంధం లేదు, ఈ అమౌంట్తో సంబంధం లేదు, మీరు లక్ష నలభై ఐదు వేలు కట్టాలి, ప్లస్ ఇంట్రెస్ట్ ఇరవై ఒక వెయ్యి, మొత్తం కలిసి లక్ష అరవై ఆరు వేలు కట్టాలన్నారు. నేను తీసుకుంది లక్ష రూపాయలు, పది నెలలు కాలేదు మొత్తం తీసుకొని, కానీ అరవై ఆరు వేల రూపాయలు ఇంట్రెస్ట్ వేసాయండి లక్ష రూపాయలు.